Hello friends, welcome to Masthuga Undi Ga Mana Vanta ఛానల్కి. ఈరోజు మన వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో వచ్చే విధంగా ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా తక్కువ మసాలాలను యూస్ చేసుకుంటూ ఈ చికెన్ గ్రేవీ కర్రీని టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో బ్యాచిలర్స్ అయినప్పటికీ అండ్ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఈ చికెన్ గ్రేవీ కర్రీని ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీనికోసం నేను ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, అలాగే నేను రెండు టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ని, అలాగే నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని, అలాగే నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. సో ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ మనం ఇలా చికెన్కి బాగా పట్టించి కలుపుకోవాలన్నమాట. అప్పుడు మనకి చికెన్ గ్రేవీ అనేది వచ్చేటప్పుడు మనకి చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టి ప్యాన్ వేడయ్యాక అందులో నాలుగైదు రెడ్ చిల్లీస్ వరకు వేసుకోవాలి. అలాగే పది జీడిపప్పు గింజల్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఒక మిక్సీ గిన్నెను తీసుకొని అందులో ఈ వేయించినవి మనం ఈ మిక్సీ గిన్నెలో యాడ్ చేసుకొని, అలాగే ఒక మూడు చిన్న సైజు టమాటాలను తీసుకొని వాటిని కట్ చేసి పీసెస్ని వాటిలో మిక్సీ గిన్నెలో వేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక దాంట్లోకి కొంచెం మనం ఉల్లిపాయల పీసెస్ని వేసుకుంటున్నాం. ఇక్కడ నేను నాలుగు ఉల్లిపాయలను తీసుకున్నాను అనమాట. సో మనం ఇప్పుడు ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చాక మన అందులోకి మనం మసాలా పట్టించి పెట్టిన ఆ చికెన్ని మనం దీంట్లో వేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ఈ చికెన్లో వేసుకొని బాగా కలుపుకొని కొంచెం సేపు ఉడికించాలి. మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఆ పేస్ట్ వల్ల మనకి ఏంటంటే చికెన్ గ్రేవీని మనకి టేస్ట్ అనేది ఇంక్రీజ్ చేస్తుంది అనమాట.
ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను అనమాట దీంట్లో. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక ఫైవ్ are ten minutes ఉడకనివ్వాలి. మీకు బాగా గ్రేవీ కావాలంటే కొన్ని వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. అండ్ గ్రేవీ దగ్గరగా అవ్వాలనుకుంటే ఎక్కువసేపే ఉడకనించండి. అప్పుడు మనకి చికెన్ గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ సో మనకి ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో లాగా వచ్చే విధంగా ఈ చికెన్ గ్రేవీ కర్రీని ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ this Masthuga Undi Ga Mana Vanta channel. And thank you so much once again watching this video. Thank you. Bye bye.